అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ysrcheyutha పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక గత ప్రభుత్వం ఈ డబ్బులను అయితే విడుదల చేసింది. ఎన్నికల కంటే 2 రోజుల ముందు ఈ డబ్బులను విడుదల చేసి తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత కొంతమందికి మాత్రమే డబ్బులను జమ చేసి తర్వాత వదిలేయడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులను మరొకసారి విడుదల చేయాలని, ఈ పెండింగ్ డబ్బులంతా కూడా విడుదల చేయాలని ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారనమాట. ఇక ఎప్పటి నుంచి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి, ఈ పెండింగ్ డబ్బులు ఎవరికి ఇంకా ఎంతమందికి జమ కావాలి, ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు విడుదల చేయాల్సి ఉంది, అలాగే ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఇంకా ఎంతమందికి జమ కావాల్సి ఉంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీరు షేర్ చేసేయండి. షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మరెన్నో కొత్త నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు, కొత్త కొత్త పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన గత ప్రభుత్వం ఏం చేసిందంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలందరికీ కూడా మనకు ఈ ysrcheyutha అనే పథకం ద్వారా 18,750 రూపాయలనైతే విడుదల చేస్తూ వచ్చింది. ఇక ఎన్నికల కంటే ముందు ఒక ఎన్నికల కోడ్ వస్తుందనగా మనకు వారం రోజుల ముందు అంటే మార్చి 16న ఎన్నికల కోడ్ వచ్చింది. మార్చి మొదటి వారంలో ఈ ysrcheyutha నాలుగో విడత డబ్బులను అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ నాలుగో విడత డబ్బులు విడుదలైనటువంటి మరుక్షణం నుంచే కూడా మనకు వారం రోజుల పాటు కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి. తర్వాత ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. ఇక దాదాపు 2 నెలల పాటు కూడా ఎన్నికల ప్రక్రియ ఉంది కాబట్టి దాదాపు 3 నెలల పాటు ఈ నేపథ్యంలో ఏంటంటే ఈ డబ్బులు పూర్తిగా ఆగిపోవడం జరిగింది. ఇక ఎన్నికలు ఓట్లు వేయాల్సినటువంటి 10 రోజుల ముందు ఏం చేసిందంటే గత ప్రభుత్వం తప్పకుండా మహిళలకి డబ్బులు జమ చేయాలనేసి అయితే ఎన్నికల కమిషన్ అయితే కోరింది. కానీ ఎన్నికల కమిషన్ అనేది పర్మిషన్ ఇవ్వకపోవడంతో తర్వాత హైకోర్టు కూడా వెళ్ళింది. హైకోర్టు వెళ్ళడంతో హైకోర్టు ఆదేశాలతో అలాగే ఎన్నికల కమిషన్ ఆదేశించినటువంటి నేపథ్యంలో ఎన్నికల కమిషన్ మరియు హైకోర్టు రెండు కలిపి మహిళలకి డబ్బులను జమ చేయాలి ఎన్నికలు అయిపోయిన తర్వాతని చెప్పడం జరిగింది. ఇక ఓట్లు అయిపోయిన తర్వాత మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. దాదాపు పూర్తిగా 5,000 కోట్లను విడుదల చేయాల్సి ఉంటే కేవలం 2,400 కోట్ల రూపాయలు, అంటే కేవలం 50% మందికి కూడా కాకుండా 30% మందికి మాత్రమే ఈ ysrcheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలనైతే మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. అంటే 100లో 30 మందికి మాత్రమే డబ్బులు ఇచ్చారు, ఇంకా 70 మందికి డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట. ఈ నేపథ్యంలో చాలా మందికి ఇంకా డబ్బులు పడాల్సింది, కానీ డబ్బులు అయితే జమ కాలేదు. మళ్ళీ మనకు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది, ఎన్నికలు అయిపోయాయి. తర్వాత మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లో మన నాలుగోసారి ముఖ్యమంత్రిగా సీఎం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు. ఇక ఆయన బాధ్యతలు చేపట్టిన అనంతరం అనేక పథకాలపైన అయితే ఆయన అనేక ఫైళ్లపైన తొలి సంతకాలు చేశారు. ఇక నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో అనేక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ ysrcheyutha పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక కేబినెట్ మీటింగ్లో దీని గురించి ఏం చెప్పలేదు, కానీ మనకు నిన్నటి రోజున ఆయన కుప్పం పర్యటనలో ఉన్నారు. ఇక ఈ రోజు కూడా కుప్పం పర్యటనలో ఉన్నారు. ఇక ఇక్కడ ఇప్పటికే డ్వాక్రా మహిళలు కలిసి అమరావతి నిర్మాణానికి దాదాపు 4.5 కోట్ల రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగింది డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా. ఈ నేపథ్యంలోనే మహిళలందరూ కూడా మనకి చేయూత పెండింగ్ డబ్బులు, అలాగే ebc nestam కింద పెండింగ్ డబ్బులు 15,000 రూపాయల గురించి అయితే అడగడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఆయన స్పందిస్తూ తప్పకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులను తప్పకుండా విడుదల చేస్తామని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు వస్తాయని కూడా మరొకసారి అయితే స్పష్టం చేశారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఇంకా డబ్బులు జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా ఉంటేనే మీకు ఈ డబ్బులు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా మీకు జమ కావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా చాలామంది మహిళలు ఏంటంటే దరఖాస్తు చేసుకునేటప్పుడు కూడా మనకు చేసుకోలేదు, అలాగే ఇప్పుడు కూడా చేసుకోకుండా ఉన్నారంటే అటువంటి వారందరూ కూడా తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. కాబట్టి మీకు ఈరోజు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట ఈ ysrcheyutha పెండింగ్ డబ్బులకు సంబంధించి. అలాగే ebc nestam పెండింగ్ డబ్బులు కూడా తప్పకుండా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. అంతేకాకుండా మనకు ఈ డబ్బులు జమ అవుతాయి తప్పకుండా. చాలామంది ఏంటంటే ఈ డబ్బుల మీద ఆశ వదిలేయండి, ఈ డబ్బులు జమ కావు, మీరు ఏదో చెప్తున్నారు అంటున్నారు. ఏం లేదంటే అలా ఏం లేదు. మీరు తప్పకుండా కావాలంటే మీరు గతంలో స్పందన హెల్ప్ లైన్ ఉండేది, ఇప్పుడు మీకోసం అని చేశారు. మీరు కావాలంటే 1902 నెంబర్కి కూడా ఫోన్ చేసి వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. తప్పకుండా ఈ డబ్బులు వేస్తామని చెబుతుందన్నమాట ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా. ఇక అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఆయన మినీ మేనిఫెస్టో తీసుకురావడం జరిగింది. అంటే సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా ఆయన మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు, ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ప్రతి మహిళకు కూడా 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు, ఇలా రకరకాల పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఏడాదికి ఒక్కొక్క పిల్లవాడికి, ఇలా ఈ పథకాలన్నీ కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ పథకాలకు సంబంధించి కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ పథకాల అమలు బాధ్యతను గ్రామ వార్డు సచివాలయాలకు ఇచ్చి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అభ్యర్థులందరూ కూడా మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే వారికి ఈ పథకాలను వర్తింపజేయాలని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి అనేక పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాల సమాచారం అయితే అందుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు చేయూత 18,750 రూపాయలు, అలాగే ebc nestam పెండింగ్ డబ్బులు 15,000 రూపాయలు జమ అవడంతో పాటు తప్పకుండా మీకు అందరికీ కూడా మనకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు కూడా అమలు చేస్తారని సమాచారం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఈ ysrcheyutha పెండింగ్ డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. లైక్ కూడా చేయండి. లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి వాట్సాప్ ద్వారా. షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్ చూపిస్తుంది, దానిపైన నొక్కితే లింక్ అనేది వారికి షేర్ చేసేయచ్చు మీరు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి మన ఛానల్ ద్వారా.